Hi friends, Anji Agriculture ఛానల్కి స్వాగతం. ఇదిగోండి, చేను మొత్తం బయట పడ్డది. వాతావరణము అంతా మంచుతో ఉంది. లైట్గా దోమపోటు వచ్చింది దీనికి, ఒక 2.5 ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి, సింధూర్ అని కర్ర చూడండి, బాగానే ఉంది. కర్ర గిట్ల అంతా బాగుంది, కానీ దోమపోటు దీనికి బాగా ఉంది. ఇదిగోండి కర్ర చూడండి, ఇదిగోండి కర్ర చూడండి, బాగుంది కర్ర గిట్ల. కాకపోతే దోమపోటు వచ్చింది. దోమని గుర్తించాలంటే ఎట్లనో చూపిస్తాం మీకు ఈ వీడియోలో. మొత్తం నా చేను చూదురండి, ఇట్లా ఉంది నా చేను. ఇదిగోండి ఇక్కడ ఎర్రగా అయింది. ఇదిగోండి ఎర్రగా అయింది ఇక్కడ. ఇట్లా ఎర్రగా అవుతుంది ఆడాడ, చేనాల కాదు ఎర్రగా, ఆడాడ ఎర్రగా అవుతుంది. చూద్దాం రండి దోమ. ఇదిగోండి బుడాల కాడ ఎట్లా అయిందో. లైట్గా స్టార్ట్ అయింది దోమ, మందు కొట్టాలి. బయర్ కంపెనీ వాళ్ళది ఉందంట, పిల్లాడు ఫోన్ చేసిండు. బయర్ కంపెనీ వాళ్ళది ఉంది, అది స్ప్రే చేస్తా. వీడికి 2 సార్లు వేస్తాను ఫ్రెండ్స్ దీనికి మందు కొట్టబట్టి. 2 సార్లు కూడా దోమ మందు కలిపిన, కాకపోతే నార్మల్ది కలిపిన. ఇప్పుడు కొడితే మూడోసారి అయితే దోమ మందు. ఇట్లా ఉంటాయి రైతుల బతుకులు. ఇదిగోండి ఇదే నా చేను. దోమ మందు ఇది మన క్రిస్టల్ వాళ్ళది ఉంటుంది, కొలార్ అని. కొలారు కొట్టుకోండి 170 గ్రామ్ ఒక ఎకరాకు. లేదంటే పెక్సలాన్ కూడా కొట్టుకోవచ్చు. పెక్సలాన్ నెంబర్ 1 ఉంటుంది ఇంకా. కాకపోతే ఇక చేను బయట ఉంటుంది కాబట్టి పెక్సలాన్ పొట్టుతో ఉన్నప్పుడు కొట్టుకోండి. దోమ రాకముందు కొట్టుకుంటే బాగా పనిచేస్తుంది పెక్సలాను. దోమ వచ్చిన తర్వాత అయితే కొంచెం అంత చేస్తుంది కూడా, కానీ కంపెనీ వాళ్ళు చేయదని చెప్తారు కానీ చేస్తారు. పెక్సలాన్ కూడా చేస్తుంది. చెస్ కొట్టుకోండి దోమ తక్కువ ఉంటే. చెస్ కానీ ఇంకా ఉన్నాయి మందులు. దోమను మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. దోమ చాలా డేంజరు. దోమ కానీ అగ్గి తెగులు కానీ, దోమ అగ్గి తెగులు మాత్రం నమ్మొద్దు తెగుళ్ళ. ఇదిగోండి ఇదే నా చేను. గడొకతోనైంది. ఇదిగోండి అంతా ఎర్రగా అయింది ఇక్కడ ఎందుకో.
దోమ కాదు, అది తెగులు ఉంది. మందు కొట్టిన మొన్న దానికి, అవతారు కొట్టిన. ఒకసారి మళ్ళీ దోమ మందు కూడా కొడదాం, ఎందుకైనా మంచిది. ఇంకొక 2 రోజులు 3 రోజులైనా కొడదాం. అందరూ చేనులు ఈసారి వాతావరణము మబ్బు ఉంది కాబట్టి దోమ మందు కొట్టుకోండి కంపల్సరీ. ఇదిగోండి కర్రలు ఎట్లున్నాయో. చేను అయితే మెండు మిండు ఉంది బాగా, కర్రలు బాగున్నాయి. మీకు దోమ గడ స్టార్ట్ అయింది చూపిస్తారండి. ఇదిగోండి హర స్టార్ట్ అయింది. దోమ స్టార్ట్ అయితే ఇట్లుంటుంది. మొత్తం ఎర్రబడదు, ఎండ నొక్కతోనే ఎర్రబడుతుంది. ఇదిగోండి దోమ, ఇదిగోండి అట్లయితుంది. ఆడాడ ఎర్రబడుతుంది, ఎర్రబడి చేను అవుతుంది. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి, ఎప్పటికి ఆగుతున్నాయి. చేను కూడా మబ్బు మీద ఉన్నది కాబట్టి చేను బాగా మెండు మెండుతోనే స్టార్ట్ అవుతుంది. ఇట్లా దోమ ఇట్లా ఉంటే దోమ ఉన్నట్లు గుర్తించాలి. దోమను గుర్తించడం ఇట్లా చూడండి. ఓ పక్కల చేను అమరేంద్ర అని ఉంటాడు. ఇదేం తెగులు చెప్పండి జరా, చెప్తాను నేను. మీరు ఇదిగోండి బిఎల్బి బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు ఇది. దీనికి ప్లాంటామైసిన్ స్ప్రే చేసుకోవాలి. మరి కొట్టేప్పుడు కొట్టిన రోజులు తెలియదు. పక్కనే ఉంటారు, నేను అడిగి చెప్తా. కానీ ఇంకా అడిగితే అడగంది చెప్పకూడదు కదా, అది అత్యుత్సాహం అవుతుంది అడగంది చెప్తే. అడిగితే చెప్తాం. బిఎల్బి అదిగో మొత్తం అట్లా ఎట్లా చేస్తారండి బిఎల్బి అది. అది 1224. నేను ఆల్రెడీ 2 పంటలకెళ్ళి పెడుతున్నా కాబట్టి నాకు తెలుసు దాని గురించి. బిఎల్బి అది. ఇదిగోండి చేను, చేను మంచి మెండు మెండు ఉంది. దోమకు ఒక్కసారి మందు కొడతా సరిపోతుంది. ఇంకా మంచిగా ఉంది చేను అయితే, టోటల్ బాగుంది ఫ్రెండ్స్. దాదాపు 11.5 ఉంది. మంచిగా ఉంది చేను అంతా. మంచి యాజమాన్యం చేస్తాను నేను, మందుల కాడ కాంప్రమైజ్ ఉండదు. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. వరి గురించి మంచి మంచి అప్డేట్ ఇస్తుంటా. తెగుళ్ళ మందులు కానీ ఏమున్నా చెప్తా. కాబట్టి నా ఛానల్ ఫాలో కాండి అని కోరుతున్నా. వరి గురించి మాత్రం పూర్తి అప్డేట్స్ ఇస్తా.